Welcome to all A N Ms. మనకు రీసెంట్గా జనరల్ ట్రాన్స్ఫర్స్లో ANMs షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఇవి ఎవరైతే ట్రాన్స్ఫర్ అయ్యారో ఆ ANMs అందరూ తప్పనిసరిగా మీ యొక్క RCH పోర్టల్లో మీ యొక్క యూజర్ని చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి RCH పోర్టల్ లాగిన్కి ఒక యూజర్ ఉంటుంది అండ్ ANMOL లాగిన్ చేయడానికి ఒక ఐడి అనేది ఉంటుంది. ANMOL ఐడి ఎవరికి చేంజ్ అవ్వదు, కానీ పోర్టల్ లాగిన్ సంబంధించిన యూజర్ మాత్రం మీకు చేంజ్ అవుతుంది. అది మీ జిల్లా నుంచి అడిగి తెలుసుకొని ఆ యూజర్ అంటే మీరు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ అయ్యారో ఆ సచివాలయానికి సంబంధించిన యూజర్ సెలెక్ట్ చేసుకొని మీరు ఓటీపీని రీసెట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క పాస్వర్డ్ రీసెట్ చేసుకోవాలి మీ మొబైల్ నెంబర్కి వచ్చేటట్టుగా చూసుకొని. సో ఈ ప్రాసెస్ చేయాలంటే కంపల్సరీ జిల్లా నుంచి మీరు ఏదైతే సచివాలయానికి మారారో ఆ సచివాలయానికి సంబంధించిన RCH పోర్టల్ లాగిన్లో ఆ యూజర్కి మీ మొబైల్ నెంబర్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అది ఎలా అప్డేట్ చేయాలి అనేది ఇంకొక వీడియోలో చెప్పడం జరిగింది. అండ్ డిస్క్రిప్షన్లో దాని లింక్ ఉంది. ఆ డిస్టిక్ వాళ్ళు అది చూసుకొని వాళ్ళ యొక్క యూ యూజర్కి మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోండి. అదే ANM RCH పోర్టల్ లాగిన్ చేయడానికి ఏం చేయాలి అంటే ఏదైతే జిల్లా వాళ్ళు ఇచ్చిన యూజర్ ఉందో ఆ యూజర్ తీసుకొని మీరు డేటా ఎంట్రీలోకి వెళ్ళండి. డేటా ఎంట్రీలో ఈ స్క్రీన్ కనబడుతుంది. ఇక్కడ మీకు ఫర్గెట్ పాస్వర్డ్ అని కనబడుతుంది. మీరు డైరెక్ట్గా మీరు ఆ యూజర్ కొట్టి పాస్వర్డ్ కొడితే రాదు. కంపల్సరీ ఫర్గెట్ పాస్వర్డ్ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని ఇక్కడ మీ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. మీకు ఏదైతే యూజర్ ఇచ్చారో ఆ యూజర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఆ యూజర్ ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొడితే మీ యొక్క మొబైల్ చేంజ్ చేయబడ్డ మొబైల్ నెంబర్కి ఇక్కడ వస్తుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ మీ లాస్ట్ ఫోర్ డిజిట్స్ అనేది మీది అవునో కాదో చెక్ చేసుకోండి. మీది అయితే మీకు ఓటీపీ వస్తుంది. ఒకవేళ ఇక్కడ రాంగ్గా ఉన్నట్లయితే జిల్లా వాళ్ళని అడిగి చేంజ్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఓటీపీ వచ్చిన తర్వాత లాగిన్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫై ఓటీపీ క్లిక్ చేసుకున్నట్లయితే మీకు న్యూ పాస్వర్డ్ సెట్ చేసుకోవడానికి వస్తుంది. కొత్త పాస్వర్డ్ అనేది మీరు ఎంటర్ చేసుకోవచ్చు. మీకు అందరికి తెలిసిందే, పాస్వర్డ్ అనేది మినిమం ఎయిట్ క్యారెక్టర్స్ ఉండాలి. ఒక అప్పర్ కేసు, మినిమం ఒక లోయర్ కేసు, ఒక స్పెషల్ క్యారెక్టర్, ఒక నెంబర్ ఉండాలి. మీకు గుర్తుండే విధంగా మీకు గుర్తుండే విధంగా పాస్వర్డ్ అనేది సెట్ చేసుకొని సబ్మిట్ అనేది క్లిక్ చేయండి. చేయంగానే పాస్వర్డ్ చేంజ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది, బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ మీరు మీ డేటా ఎంట్రీకి వెళ్ళండి. వెళ్ళి మీరు ఏదైతే యూజర్ ఉందో ఆ యూజర్ మళ్ళీ ఎంటర్ చేసి మీరు చేంజ్ చేసుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేయండి. మళ్ళీ జనరేట్ ఓటీపీ అంటే మళ్ళీ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసుకుంటే మీకు లాగిన్ అవుతుంది. మీరు చివరి దాకా వీడియో చూస్తే మిగతా ప్రాసెస్ కూడా తెలుస్తుంది. కొంతమంది ఇంతవరకే చూసి వచ్చేసింది అనుకుంటారు, బట్ లోపల ఇంకా చాలా వర్క్ చేయాల్సి ఉంది. అదంతా చేస్తేనే మీకు డేటా అనేది వస్తుంది. సో మీ పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు మీకు లాగిన్ అవుతుంది. ఇక్కడ లాగిన్ అయిన దగ్గర మీరు కంపల్సరీ ప్రొఫైల్ అప్డేట్ చేసుకుంటేనే మీ యొక్క RCH పోర్టల్ వర్క్కి స్టెప్ వన్ కంప్లీట్ అవుతుంది. సో ఇక్కడ స్టెప్ వన్లో నెక్స్ట్ మీరు పోర్టల్లో ప్రొఫైల్ అప్డేట్ చేయాలి. ప్రొఫైల్ అప్డేట్ చేయడానికి డేటా ఎంట్రీకి వెళ్ళండి. ఇక్కడ ప్రొఫైల్ అనేది క్లిక్ చేసుకొని మీరు ఏ సెంటర్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రొఫైల్ ఎంట్రీలో చివర లాస్ట్లో రెండు వేల ఇరవై ఐదు అని ఆల్రెడీ మీరు ఎంటర్ చేసిన ఇది ఇక్కడ కనబడుతుంది. ఇది క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని ఇక్కడ పైన ఏఎన్ఎం అనే చోట క్లిక్ చేసుకుంటే మీ నేమ్ ఇక్కడ వచ్చి ఉంటుంది. సో మీ నేమ్ ఇక్కడ రాకపోతే మళ్ళీ మీ జిల్లా వాళ్ళని అడగండి. సో ఇక్కడ నేమ్ సెలెక్ట్ చేసుకొని మిగతావన్నీ మామూలుగా కామన్గా ఉంటాయి. జస్ట్ సేవ్ చేయండి. ఇక్కడ సేవ్ అంటుంది, సేవ్ అనేది క్లిక్ చేయండి. చేస్తే అప్పుడు ఇప్పుడు మీ యొక్క నేమ్తో మీ యొక్క RCH పోర్టల్ ఇప్పుడు వర్క్ అవుతుంది. మీరు చేసుకునే వర్క్ అంతా మీ నేమ్తో వస్తాయి. ఈ ప్రాసెస్ చేసిన తర్వాత తప్పనిసరిగా మళ్ళీ మీ యొక్క అన్మోల్ని లాగౌట్ చేసి మీ యూజర్ ఐడి ఏదైతే మీ ఇక్కడ చూపిస్తాం కదా, ఇది మీ యొక్క ఐడి. ప్రతి ఏఎన్ఎంకి ANMOL లాగిన్ సంబంధించిన ఐడి అనేది చేంజ్ అవ్వదు. ఇది కూడా మీకు జిల్లా వాళ్ళు షిఫ్ట్ చేసి ఉండాలి. సో షిఫ్ట్ చేయకపోతే మీకు ఈ పేరు ఈ వివరాలు ఏవి రావు, ANMOL లాగిన్ కాదు. కాబట్టి వాళ్ళు ఫస్ట్ స్టెప్లో మీకు యూజర్ దగ్గర మీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేయాలి ఒక స్టెప్. అండ్ అలాగే జిల్లా వాళ్ళు మళ్ళీ మీ యొక్క నేమ్ ఐడితో సహా మీరు మారిన సచివాలయానికి షిఫ్ట్ చేయాలి. రెండు ప్రాసెస్లు జిల్లా వాళ్ళు చేస్తేనే మీరు ఈ RCH లాగిన్ చేసుకోగలరు అండ్ అన్మోల్లో కూడా వర్క్ చేసుకోగలరు. సో కాబట్టి అన్మోల్కి వచ్చి ANMOL లాగౌట్ చేసి ఎలా చేయాలనేది ఇంకొక వీడియోలో చూపిస్తాం. ప్రతి ఒక్క ఏఎన్ఎం తప్పనిసరిగా ఈ వివరాలు తెలుసుకొని RCH పోర్టల్లో చేంజ్ చేసుకొని వర్క్ మీ నేమ్తో చేసుకోగలరని చెప్తున్నాం. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీ జిల్లా వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you to all.